హలో ఫ్రెండ్స్, నేనండి మీ Vidya. Welcome to me Vidya vlogs. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఈ ఆకులతో విద్య ఏదో చేస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే చీపురండి. దగ్గర నుంచి అయితే ఒకసారి చూపిస్తాను. ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇదైతే అడవుల్లో మాకు దొరుకుతుంది. మేమేమో ఇంటికి తెచ్చి కూర వండుకుంటాం.
చూపించు.
మా అమ్మమ్మ గారు అయితే తెచ్చారు, ఆకులు తీస్తున్నారు. ఇదిగోండి చేటలో అయితే ఈ ఆకులన్నీ సేకరించారు. ఈ విధంగా అయితే తీసుకుంటారు. అలాగే మేము ఏం చేస్తామంటే ఈ చీపురు పళ్ళతో అయితే పారన్లా వేసుకుంటామండి. మంచి కలర్ఫుల్గా ఉంటుంది, అంటే న్యాచురల్గా అనమాట. ఎటువంటి కెమికల్స్ అయితే కలపకుండా మేము వేసుకునేది అనమాట. ఈ పళ్ళతో రెడ్గా పండుతుంది గోరింటాకులని. ఈ కూర అయితే ఎలా వండుతారో మా అమ్మమ్మని అయితే అడిగి తెలుసుకుందాం. ఎలా వండుతారు అమ్మమ్మ ఈ కూర?
ఇవి దంచేసి గుండంగా కొద్దిగా నూకలేసి దంచేసి జల్లిస్తాం. జల్లించేసి అప్పుడు బాగానే ఇదయిద్ది. ఒక 3 సార్లు 4 సార్లు దంచిన తర్వాత జల్లిస్తాం. జల్లించిన తర్వాత అది గుండ అయిపోద్ది కదా.
అవునవును
గుండ అయిపోతే మళ్ళీ ఆ గుండది ఇంకా మళ్ళీ ఆ రోలు కూడా వేసి దంచుతాం. దంచిన తర్వాత
అవును, జల్లించేటప్పుడు అయితే అలా రేకు జల్లెడలు ఉంటాయి కదా, పెద్ద ధాన్యం జల్లించేవి, ఆ జల్లెడతో జల్లించుకుంటాం కదా.
రేకు జల్లెడతోటి జల్లిస్తాము.
దానికి బదులు మిక్సీ కూడా వేసుకోవచ్చాము.
మిర్చి కాడ వేయాలంటే అవ్వదు, ఎందుకంటే ఈసీసుల్లాగా అయిపోతాయి కదా, ఈనల్లాగా.
అవునవును, అంటే ఇదిగోండి ఆకులో మధ్య భాగం ఉంది కదండి, ఈ భాగమేమో అలా ఉండిపోద్దంట. అందుకని రోట్లో వేసి నూకలు వేసి దంచుతారు కదమ్మమ్మ.
నూకలు దంచేసి అది జల్లించి ఒక 3 సార్లు 4 సార్లు దంచేసి అలా జల్లించి చేస్తాం. చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ అంతా జల్లించిన గుండా కూడా ఒకసారి మళ్ళీ కలిపేసి దంచేస్తాం. దంచిన తర్వాత అప్పుడు ఈ చారు మరిగేస్తాం. తాలింపు పెట్టి మరిగేస్తాం. అది మరిగిన తర్వాత లేకపోతే కందులు కడ వేసుకున్నా సరే, చారు కడ వేసుకొని సరే చేసేసి తింటాం. ఇది అన్నిటికీ మంచిది.
తినడమే. అంటే యూరిన్ సమస్యలు ఉంటే తింటే మంచిదంట, తగ్గుతుందట కదమ్మమ్మ. మళ్ళీ తలలో కురుపులు అవుతాయి కండి, ఆ సందర్భాల్లో తలకి ఈ ఆకునైతే కొంచెం మిక్సీ అంటే పౌడర్లా చేసి నూరుకొని, అంటే చిన్న మెత్తటి ముద్దలా చేసి ఆ చిన్న చిన్న కురుపులకైతే అంటిస్తే త్వరగా తగ్గుతాయి. మేమైతే ఆ కురుపులు తగ్గడానికి కోసము ఈ చీపురు కూరనే వాడతాం. ఇప్పుడైతే ఈ పళ్ళ ద్వారా మేము పారాని ఏ విధంగా వేసుకుంటామో అదైతే చూసేయండి.
ఇది తింటే మూలు ఇరుగుతాయి, మంచిది.
షాపులకి వెళ్ళి ఇంకా పారాని తెచ్చుకునే అవసరం లేదండి. మేమైతే చిన్నప్పుడు ఏ విధంగానే వేసుకునే వాళ్ళం.
ఇంకా గోరింటాకుతో పని ఏం లేదనుకుంటా, ఎందుకంటే గోరింటాకులానే దీని పళ్ళు అయితే చాలా రెడ్గా పండుతాయి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, చాలా రెడ్గా అయితే వచ్చింది. మంచి కలర్ అంటే మెరూన్ కలర్లో అయితే కనిపిస్తుంది. మేమైతే చిన్నప్పుడు ఈ విధంగానే వేసుకునే వాళ్ళము ఈ పళ్ళతో అయితే. చీపురు పళ్ళు, చీపురు కూర పళ్ళు కదమ్మమ్మ ఇవి.
చీపురు కూర.
తింటారా మమ్మీ పళ్ళు?
పళ్ళు తినరు, కూర.
ఆ పళ్ళతో అయితే మేము ఇలా పారాణిలా వేసుకునే వాళ్ళం అంతే. చాలా అందంగా ఉంది. ఇంకా వాటర్తో కడిగేస్తే వదిలేస్తుందేమో, వాటర్ తడపకుండా ఉంటే వదలకుండా ఉంటుంది. మనం షాపుల్లో కొనే పారాని ఏ విధంగా అంటే వాటర్ తడిపితే మొత్తం వదిలేస్తుందో ఆ విధంగానే ఇది కూడా వాటర్ తడిపితే వదిలేస్తుందండి. చాలా బాగుంది, మంచి కలర్ వచ్చింది కదమ్మమ్మ.
బాగుందమ్మ.
మీరు అప్పుడు వేసుకునేవారా మమ్మీ ఇలాగా?
మంచి కలర్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కాలుకు కూడా వేసుకుంది మా మమ్మీ. ఇలా ఇలా వేసుకొని నీరు తడపకుండా ఉంటే ఇంకా పారన్లానే ఉంటుంది. ఇంకా పెళ్ళికి పారనేం కొనకుండా ఇవి వేసుకుంటే బెటర్ ఏమో, బాగా కనిపిస్తుంది.
ఈ చెయ్యికి బాగా కనిపిస్తుందమ్మ.
అవును, తెల్లగా, అదే తెల్లగా అంటే నేను గోరింటాకు ఏటి వేసుకోలేదు కదా, అందుకని మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది.
గోరింటాకు వేసుకోలేదా? మంచిగా ఉన్నది.
చాలా బాగుందమ్మ ఈసారికి మాత్రం.
గోరింటాకు లాగుంది, గోరింటాకు బ్లాక్.
ఈసారికి మరి ట్రై చేద్దాం ఇదే పెళ్ళిళ్ళ ఫంక్షన్లకి.
చేసుకోవాలి కదా.
కానీ నీరేటి ముట్టకుండా ఉండాలి, వాటర్ తడిపితే వదిలేస్తుంది. ఫ్రెండ్స్ అమ్మమ్మ అయితే మంచి ఆకు మొత్తం ఇదిగోండి చాట్లో సేకరించారు. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఆకునైతే మేకలకి ఇచ్చేస్తావు కదా అమ్మమ్మ. మేకలు అయితే చాలా ఇష్టంగా తింటాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం ME VIDYA VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ కూర ఏ విధంగా వండుతారో మాకు తెలియజేయండి అని కామెంట్ చేస్తే తప్పకుండా ఈ కూర ఏ విధంగా వండుకొని తింటామో అది కూడా వీడియో చేస్తాను. Thank you for watching.